హలో, ఇప్పుడు వినపడుతుందా?
ఇద్దలే ఆడుందా?
హలో స్రవంతి అనంతపురం అమ్మ, ఇక్కడ మీ అమ్మ మీ అమ్మ కులాన్ని పిలుస్తాను, నిలబడిన దగ్గర రావాలా? మీరు ఫస్ట్ మీరు ఫస్ట్ మీ అమ్మ నిలబడకండి, అట్లా అమ్మా. స్రవంతి అనంతపురం శ్రీధర్, నేను చిన్న మీ మీ అమ్మ తప్పైన అంటాడు, వాడు వాడు రా ఫస్ట్. స్రవంతి అనంతపురం స్రవంతి, మీ అమ్మ బయట ఉంది, తప్పైన ఉంటాడు, నువ్వు అట్లా మేము ఫస్ట్ పడుకుంటా రావాలా?
చిన్న పిల్లల్ని ఎత్తుకొని వస్తారు నాయన.
ఏ లేకుంటే ఎవరికైనా ఫోన్ అంటే ఇప్పించుకొని ఫోన్ చేయి.
ఆకుక లైన్ లో అయితే పిల్లలు సొమ్మసిల్లి పడిపోతున్నారు లైన్లలోనే.
అదంతా ఉండండి, ఎవరైనా కొంతమంది ఫోన్ ఇప్పించుకొని నంబర్ చేయి మీ అమ్మకో, లేకపోతే ఎవరికైనా ఫోన్ చేయి, మీ అమ్మ ఫోన్ నంబర్ చేయమ్మా.
అయినా పోలీసు వాళ్ళు ఇవి పెట్టి చాలా తప్పు చేసినారు ఈసారి నిజంగా.
స్రవంతి.
ఏ అసలు ఆడ పని చేసినారు, ఆడ ఇరక్కపోయినారు. బా వద్దు బాగా పాపం పిల్లోళ్ళకి.
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి
ఆ మనిషి ఎట్లున్నారా నాయన ఆడ అట్లా?
ఏమి రోంత ఇబ్బంది అయితే ఆడుతుర్రు ఆడ.
దర్శనం రాత్రి పది గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులు ఎవరు తొందరపడరాదని నిదానంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు మరియు చిన్నపిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, రద్దీ అధికంగా ఉన్నందున భక్తులు సంయమనం పాటిస్తూ క్యూ లైన్ మెయింటైన్ చేసి నిదానంగా దర్శనం చేసుకోవడానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. మీ విలువైన ఆభరణాలు మరియు బంగారు వస్తువులు జాగ్రత్తగా ఉంచవలసిందిగా పోలీసు వారు విజ్ఞప్తి.
క్యూలో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరి మీద తోసుకోరాదని తెలియజేస్తున్నాం. చిన్న పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి దర్శనం రాత్రి పది గంటల వరకు ఉంది. కనుక భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం. బాబా గురుబంధ మిద్దెపైన ఎక్కిన వాళ్ళైతే దిగండి బాబు. బాబు మీరు మిద్దెపైన ఎక్కిన వాళ్ళంతా దిగండి మీరు. బాబా అక్కడ గోడ ఎక్కినారు కదా, అంతా దిగండి కిందకి.
గంగమ్మ గుడి కాడికి ఏమైంది? గంగమ్మ కాడికి ఏమైంది? కేకా కనపచ్చినా కాదు, మా అమ్మాయి కాదు. ఏంది లైట్ ఇది?
ఆడకన పడతాయి.
బాబు రోడ్డు నారాయణ బాబు కింద పడతారు, మీరు దిగాలి అక్కడ. ఆ మిద్దెపైన గోడలన్నీ దిగండి మీరు. గోడలు నారాయణ అంటే మీకు
వాళ్ళ నాడే ఉండమని. రే లోకేష్, ఆడే ఉండు, ఆడే. అమ్మాయి యొక్క అన్ని.
ఎవరిని కామంచోరు.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, భక్తులు అధికంగా ఉన్న క్యూ లైన్ మెయింటైన్ చేసి సమయం పాటించి నిదానంగా దర్శనం చేసుకునేందుకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు దొంగలు ఉంటారు, జాగ్రత్త. తమ విలువైన వస్తువులు, ఆభరణాలు కానీ బంగారు వస్తువులు కానీ జాగ్రత్తగా ఉండాలని పోలీసు వారు విజ్ఞప్తి చేయడం.
హరియా ఓ హరియా, కొబ్బరి పిచ్చుకారి, కొబ్బరి కొబ్బరి.
తిరుమల రాము, మీ అవ్వ నీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. బాబు వచ్చి మీ అవ్వను కలుసుకోండి, తిరుపతి మీ అవ్వ నాగమ్మ.
అన్ను.